నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
سبح اسم ربك ونيسرك لليسرى فذكر إن نفعت الذكرى. ثم لا يمر أكبر. لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الحمد لله. يا أيها الذين آمنوا صلوا.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రంజాన్ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది ముస్లింలందరూ కూడా. అందులో భాగంగానే అలా వనపర్తిలో కూడా మేమందరం అన్ని పార్టీల రాజకీయ నాయకులు మత సామరస్యానికి ప్రతీకగా ముస్లిం సోదరులకు నమాజ్ అయిపోయిన తర్వాత శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరిగింది. త్యాగాలకు ప్రతీక రంజాన్ పండుగ. అలాంటి రంజాన్ పండుగలో దాదాపుగా, ఎందుకంటే మీ ఖురాన్ పుట్టినటువంటి మాసం ఈ ఉపవాసాలు ఉండేటువంటి మాసం. అందుకని ఖురాన్ పుట్టినటువంటి మాసం కాబట్టే ఈ ఉపవాసాలు నెల రోజులు వారు పాటించి ఈరోజు చాలా పెద్ద ఎత్తున రంజాన్ పండుగను జరుపుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇలా ఖురాన్ చాలా అంటే చాలా పెద్ద ఎత్తున ముస్లింలు వాళ్ళ మత గ్రంథం చాలా గొప్ప భక్తి శ్రద్ధలతో వాళ్ళు తరాబీ పేరుతో 30 రోజులు పఠించి ఖురాన్ అంతా కూడా పూర్తి చేసుకొని మళ్ళా ఒకసారి జనజీవన స్రవంతిలో ఆ ఖురాన్ బోధనల మేరకు వాళ్ళ జీవితాలు గడపాలనేది ప్రతి సంవత్సరానికి ఒకసారి ముస్లిం సోదర సోదరీమణులకు తెలియజెప్పడం జరుగుతుంది. అలాంటి ఈ రంజాన్ పండుగ సందర్భంగా వనపర్తిలో ఉండేటువంటి ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడం.